Siddipet జిల్లా గజ్వేల్ పట్టణంలోని ఐఓసీ కార్యాలయంలో డివిజన్ స్థాయి రిటర్నింగ్ అధికారులకు శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా డిఎల్పీఓ అధికారి లత, ఎంపీడీఓ ప్రవీణ్ మాట్లాడుతూ ఎన్నికల అధికారుల నియమావళి ప్రకారం పోటీ చేసే అభ్యర్థుల పూర్తి సమాచారంతో పాటు నియమ నిబంధనలు సరిచూసుకోవాలన్నారు. పోటీ చేసే అభ్యర్థులు ఏ ప్రాంతం వారు, ఎక్కడి నుంచి పోటీ చేస్తున్నారు అనే పూర్తి సమాచారం ధ్రువపత్రాల్లో సమర్పించిన తర్వాత పరిశీలించి పొరపాట్లు ఉంటే అభ్యర్థుల దరఖాస్తులను తిరస్కరించాలన్నారు. ఎన్నికల నియమావళి ప్రకారం ఓటరు యొక్క గుర్తింపు కార్డు సరైనదా లేదా అని మరొకసారి పూర్తిగా పరిశీలించాలన్నారు. ఎలాంటి పొరపాట్లు జరగకుండా అధికారులు ఎప్పటికప్పుడు ఎన్నికల కేంద్రాల వద్ద గమనిస్తూ ఉండాలని, అవసరమైతే ఉన్నతాధికారుల దృష్టికి తీసుకురావాలని రిటర్నింగ్ అధికారులను సూచించారు. ఈ కార్యక్రమంలో డివిజన్ పరిధిలోని వివిధ మండలాల ఎంపీడీఓలు, ఎన్నికల అధికారులు పాల్గొన్నారు.
గజ్వేల్ ఐఓసిలో రెండవ సాధారణ గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి స్టేజ్ వన్ మరియు స్టేజ్ టూ రిటర్నింగ్ ఆఫీసర్స్కు, ప్రిసైడింగ్ ఆఫీసర్స్కు అందరికీ రెండు దఫాలుగా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. సో ముఖ్యంగా గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ అంటే చాలా కీలకంగా కత్తి మీద సాము లాంటి ఎలక్షన్స్ కనుక చిన్న పొరపాటు కూడా ఎక్కడ తావివ్వకుండా ప్రతి ఒక్క అంశంపైన సో ప్రిసైడింగ్ ఆఫీసర్స్ అయితే ఏ రకంగా ఎలక్షన్ కండక్ట్ చేయాలనేది, ఏ రకంగా కౌంటింగ్ టేకప్ చేయాలనేది, ఏ రకంగా రిజల్ట్స్ డిక్లేర్ చేయాలనేది, దానికి సంబంధించిన ప్రొఫార్మాలు ఏవైతే ఫిలప్ చేయాల్సి ఉంటుందో, స్టాట్యుటరీ ప్రొఫార్మాస్ కావచ్చు, నాన్ స్టాట్యుటరీ ప్రొఫార్మాస్ కావచ్చు, ఏ రకంగా ఫిలప్ చేయాలనేది హ్యాండ్స్ ఆన్ ట్రైనింగ్ ఇచ్చి వారికి ఈరోజు పంపించడం జరిగింది.
ఈ రోజు మేము సెకండ్ ఆర్డినరీ ఎలక్షన్స్ సంబంధించి తొమ్మిది మండలాల ఆర్ఓస్, బోత్ స్టేజ్ వన్ మరియు స్టేజ్ టూ ఆర్ఓస్ని ఈ రోజు మనం ఐఓసీలో, ఐఓసీ గజ్వేల్లో ఆర్డీఓ గారి సమక్షంలో ఆధ్వర్యంలో ఈరోజు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. మొత్తము ఉన్నారు ఆర్ఓస్ అండి. దీంట్లో ఒక పది మంది అబ్సెంట్ ఉన్నారు. మిగతా అందరూ కూడా ఈరోజు బుక్స్ ఇచ్చి వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది.